సాధారణంగా సినిమా సెలబ్రిటీలకు, సినిమాలో నటించేటువంటి హీరోయిన్లకు లేదా ఇతరత్ర క్యారెక్టర్లు చేసుకునేటువంటి మహిళలకు, అదేవిధంగా రాజకీయ నాయకులకు, ఇతరత్ర వ్యాపారవేత్తలకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండడం మనం చూస్తూనే ఉంటాం. కానీ ఒక IAS, అది కూడా లేడీ IAS కి వారికి ఉన్నట్టుగానే తనకు కూడా భారీ ఫాలోయింగ్ ఉందంటే నమ్మగలుగుతారా? అవును, కలెక్టర్గా ఎంతోమంది సేవలు అందిస్తారు, కానీ ఎవరికీ రాని భారీ ఫాలోయింగ్ ఆమె సొంతం చేసుకుంది. ఆమె ఎవరో కాదు, గతంలో వరంగల్ కలెక్టర్గా పనిచేసినటువంటి ఆమ్రపాలి. ఆమ్రపాలి అన్న పేరు వినగానే చాలామందికి ఆమె నార్త్ ఇండియన్ అన్న ఆలోచన సహజంగానే వస్తుంది. కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే ఆమ్రపాలి మన తెలుగు అమ్మాయి. ఆమ్రపాలి ఒంగోలులో పుట్టారు. కాటా వెంకటారెడ్డి పద్మావతి దంపతులకు ఇద్దరు కూతురు ఉండగా వీరిలో పెద్ద కూతురు ఆమ్రపాలి. ఈమె 1982 నవంబర్ 4వ తేదీన విశాఖపట్నంలో జన్మించారు. విశాఖపట్నంలోని సాయి సత్య మందిర్ స్కూల్లోనే స్కూల్ విద్యాభ్యాసం కూడా పూర్తి చేశారు. తర్వాత ఆమె చెన్నై ఐఐటి మద్రాసులో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఐఐఎం బెంగళూరు నుంచి బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ కూడా పూర్తి చేశారు. ఆ తర్వాత ఢిల్లీకి వెళ్ళి IAS పరీక్షలలో విజయం సాధించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ క్యాడర్ 2011 IAS బ్యాచ్ ఆఫీసర్గా విధుల్లోకి చేరారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాలకు పనిచేశారు. ఆమ్రపాలి మన తెలంగాణలో ప్రజలకు చాలా సుపరిచితమే. తెలంగాణ రాష్ట్రం విడిపోయినాక ఆమ్రపాలి ఇక్కడికి వచ్చి పలు హోదాలలో ఉంటూ బాధ్యతలను నిర్వర్తించారు. ఆమె మొదట 2011లో వికారాబాద్ సబ్ కలెక్టర్గా మొదట జాయిన్ అయ్యారు. ఆ తర్వాత రంగారెడ్డి జేసీగా, తర్వాత వరంగల్ జిల్లా కలెక్టర్గా పనిచేశారు. ముఖ్యంగా వరంగల్లో విధులు నిర్వర్తిస్తున్న సమయంలోనే కలెక్టర్ హోదాలో ఉంటూ ఆమె చేసినటువంటి ప్రసంగాలు, యువతకి ఇచ్చినటువంటి సందేశాలు ఆదర్శప్రాయమయ్యాయి. ఆమె పనితీరు చూస్తే అందరిలో IAS ఆఫీసర్ల కంటే కూడా భిన్నంగా ఉండేవారని అందరూ అంటుండేవారు. అదే సమయంలో భారీ ఫాలోయింగ్ కూడా ఏర్పడింది. చిన్న వయసులోనే కలెక్టర్గా రాణిస్తున్న ఆమెకి అప్పట్లో యువత ఫాలోయింగ్ మామూలుగా ఉండేది కాదు. ముఖ్యంగా వరంగల్లో కలెక్టర్గా పనిచేస్తున్న సందర్భంలోనే మంచి గుర్తింపు సాధించింది. కలెక్టర్గా ఉంటూనే కలెక్టర్ హోదాతో పాటుగా యువతకు కావలసినటువంటి సామాజిక బాధ్యతను కూడా గుర్తు చేస్తూ ఆమె చేసినటువంటి కార్యక్రమాలు, పార్టిసిపేట్ చేసినటువంటి అనేక మీటింగ్లలో కూడా చాలా ఇన్స్పిరేషన్గా మారాయి. మొదటి నుంచి ఆమ్రపాలికి పబ్లిక్ సర్వీసుల మీద ప్రేమతో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్ష రాశారు.
అందులో ఆల్ ఇండియా 39వ ర్యాంకు తెచ్చుకున్నారు. చిన్న వయసులోనే IAS అయి రికార్డు సృష్టించారు. ట్రైనింగ్ తర్వాత వికారాబాద్ జిల్లాకు సబ్ కలెక్టర్గా అయ్యారు. ఆ తర్వాత వివిధ హోదాలలో విధులు నిర్వర్తించి 2020లో ప్రధాని కార్యాలయంలో విధులు నిర్వహణకు వెళ్లారు. అయితే ప్రస్తుతం మరలా తాజాగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆమ్రపాలి మళ్ళీ తెలుగునాటకు వచ్చేశారు. Hyderabad Metropolitan Development Authority joint metropolitan కమిషనర్గా బాధ్యతలు చేపట్టారు. దాంతోపాటు అదనంగా ఇంకా 3 బాధ్యతలను కూడా నిర్వర్తిస్తున్నారు. దీంతో మళ్ళీ ఆమ్రపాలి తెలంగాణలో విధులు నిర్వర్తించడంతో మరోసారి ఆమె పేరు సోషల్ మీడియాలో మారుమోగుతోంది. కల్ట్ ఫాలోయింగ్ సంపాదించుకున్నటువంటి ఆమ్రపాలి యువతలో భారీ క్రేజ్ సంపాదించుకుంది. అంతేకాక ఆమెను ఫాలో అయ్యేటువంటి వారి సంఖ్య కూడా విపరీతంగా ఉంటుంది. ఆమె చేసేటువంటి కార్యక్రమాలన్నింటిని కూడా ఫాలో అవుతూ ఆమెను ఇన్స్పిరేషన్గా తీసుకునేటువంటి యువత మన తెలుగు రాష్ట్రాల్లో చాలామందే ఉన్నారు.